కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. రైతుల మీద మోడీ ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. మొన్న హర్యానాలో శాంతియుతంగా ర్యాలీ చేస్తున్న రైతుల మీద ఇవాళ రబ్బర్ బుల్లెట్లతోటి, బాష్పాయు గోళాలతోటి ఇవాళ హర్యానా బీజేపీ ప్రభుత్వం యుద్ధం చేసింది. దాని ఫలితంగా ఒక యువ రైతు శుభకరణ్ సింగ్ అనే రైతు చనిపోవడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఏలూరులో పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వస్తూ ఉన్నాయి. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా, నియంతృత్వంగా ఇవాళ నిర్బంధ చర్యలతోటి ఢిల్లీ రైతాంగ ఉద్యమాన్ని అణచాలని చెప్పేసి ప్రయత్నాలు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. రైతుల మీద పాకిస్తాన్ భారతదేశం బోర్డర్లో యుద్ధం చేసినట్లుగా యుద్ధం చేయడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అన్నం పెట్టి అన్నదాతల మీద మీ యుద్ధం అని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్రంలో కూడా ప్రధాన పార్టీలు ఎవరు కూడా రైతులు చేస్తున్న ఉద్యమానికి మద్దతు ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు మద్దతు ధరల గ్యారెంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము రైతు సంఘాలుగా, కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ పోరాటం, ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుతుందని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా రైతులు చేస్తున్న ఉద్యమం మీద కేంద్ర ప్రభుత్వము, హర్యానా ప్రభుత్వం చేస్తున్న దాడులను నిరసిస్తూ బ్లాక్ డేకి పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఏలూరులో aituc, citu, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ పైర్చేజ్ సెంటర్లో బ్లాక్ డే చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం 2014, 2019 ఎన్నికల సందర్భంగా రైతులకు సంబంధించి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేస్తామని చెప్పేసి, రైతులు మద్దతు ధర ఇస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. అలాగే రైతులు 380 రోజులు ఉద్యమం చేసి 750 మంది చనిపోయిన తర్వాత 2021లో అనేక హామీలు ఇచ్చి రైతు ఉద్యమాన్ని ఢిల్లీలో నిర్మించడం జరిగింది. ఇచ్చిన హామీని అమలు చేయమని మళ్ళీ ఫిబ్రవరి 13 నుండి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఢిల్లీలో 10 రోజులుగా ఆందోళన చేస్తుంటే ఈ నెల 21 తేదీన రైతు ఉద్యమం మీద హర్యానా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బాష్పాయు ప్రయోగించి రబ్బర్ బుల్లెట్లతో దాడి చేసి ఒక యువ రైతుని పొట్టబెట్టుకుంది. చనిపోయిన యువ రైతుకి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, దాని మీద సంపూర్ణ విచారణ జరిపి ఆ హత్య కారణమైన పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఏవైతే కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలను అమలు చేయాలి, మద్దతు ధర ఇవ్వాలి. అలా 2020 విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దు చేయాలని కోరుతున్నాం. అలా కార్మికులకు సంబంధించి 44 చట్టాలు రద్దు చేసి 4 కోట్లుగా తీసుకొచ్చింది, 4 కోట్లుగా రద్దు చేసి కార్మికులు కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో 2024 ఏప్రిల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికలలో ఢిల్లీలో ఉన్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా జరుగుతున్న బ్లాక్ డే సందర్భంగా ఈ రోజున కార్మిక సంఘాల ఐక్యంగా ఈ రోజున మరి దానికి బ్లాక్ డే తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా ముఖ్యంగా చెప్పాలి అంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఎటువంటి లాభం చేకూరలేదు. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు అపరిమితంగా పెంచేశాడు. దానివల్ల రేట్లన్నీ కూడా పెరిగిపోవటం జరిగింది. అలాగే కాకుండా ముఖ్యంగా రైతులు మాకు మద్దతు ధర కావాలి అని చెప్పేసి పెద్ద పోరాటం చేస్తే దానికి ఆ పోరాటంలో దాన్ని సప్రెస్ చేయడానికి అని చెప్పేసి అన్నీ కూడా మీకు నెరవేరుస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కూడాను ఎటువంటి జీవోలు ఇష్యూ చేయలేదు. మళ్ళీ పోరాటం స్టార్ట్ చేస్తే ఈ పోరాటంలో అణగదొక్కాలనే ఉద్దేశంతో మొన్న కాల్పులు జరపడం వలన ఒక యువ రైతు చనిపోవటం జరిగింది. ఇది చాలా దారుణమైన సంఘటన. రైతును చంపితే ఏం ప్రయోజనం వస్తుంది? రైతు బాగుండాలి, మనం బాగుండాలి. రైతు బాగోకపోతే దేశమే నాశనం అయిపోతుంది. కాబట్టి జై కిసాన్, జై జై జవాన్ ఈ రెండు కూడా ఎప్పటి నుంచో వస్తున్న వాడుక పదాలు. దాన్ని కాపాడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ మోడీ దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాడు. దానికి వ్యతిరేకంగా ఈ రోజున బ్లాక్ డే కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే నిర్వహించాము.
Citu town president. ప్రధానంగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం మీద, కార్మికుల మీద పడి వాళ్ళ హక్కులు హరించడం జరుగుతుంది. గతంలో ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ఆహార ధాన్యాలకి మద్దతు ధర ఉండాలని కోరుకున్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత దాన్ని తొంగలో తొక్కడం జరిగింది. 2021, 2020లో రైతుల కోసం మద్దతు ధరని ప్రకటిస్తామని చెప్పిన మోడీ ఈ రోజు మద్దతు ధర కోసం ప్రకటించలేకపోగా రైతుల మీద కాల్పులు జరిపాడు. యువ రైతుని కరణ్ సింగ్ మీద కాల్పుల్లో చంపడం జరిగింది. రబ్బర్ల బుల్లెట్తో కాలుస్తున్నారు, రోడ్ల మీద మేకులు పెడుతున్నారు, బాష్పాలు ప్రయోగిస్తున్నారు, లాఠీ చార్జీ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల అనుకూలంగా లొంగిపోయింది. కార్మిక చట్టాలు 44 చట్టాలు మార్పులు చేసి 4 కోళ్లుగా తీసుకురావడం జరిగింది. ప్రధానంగా రైతు కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, కాల్పులు జరిపిన పోలీసుల మీద 302 కేసులు పెట్టాలని చెప్పేసి ఏఐటీసీ సిఐటియుగా కార్మిక సంఘాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున బ్లాక్ డేగా నరేంద్ర మోడీకి బ్లాక్ డే. రానున్న రోజుల్లో ఈ ప్రధానమంత్రి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ఈ రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, వైసీపీ కూడా రైతు మరణిస్తే కనీసం నోరు కూడా ఇప్పలేదు. బీజేపీ పురంధరేశ్వరి ఈ రాష్ట్ర రైతుల కోసం మాట్లాడుతున్న పురంధరేశ్వరి ఢిల్లీలో రైతు చనిపోతే ఈ రోజు కూడా నోరు విప్పిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రాను రోజుల్లో వామపక్షాలు, కార్మిక సంఘాలు బీజేపీ తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాం.